అందరికీ నమస్కారం. దేవతలలోకెల్లా భక్త సులభుడు అయినవాడు పరమశివుడు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఒక మారేడు దళాన్ని సమర్పించి ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే చాలు, పొంగిపోయి కోరిన వరాలను ఇచ్చేవాడు శివయ్య మాత్రమే. అప్పుడే కోపము, అప్పుడే శాంతము, అదే శివయ్య గొప్పతనం. శివుడు స్వర్గ నరకాదులన్నింటినే గాక ఆత్మకు ఆత్మకు మధ్య కర్మ బంధాలను కూడా దహించి వేస్తాడు. అలాంటి పరమశివుడి యొక్క పూజ గురించి, శివలింగానికి ఏ పూలతో పూజిస్తే, వేటితో అభిషేకిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో శివపురాణంలో చెప్పిన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శివలింగానికి బిల్వ పత్రాలతో పూజిస్తే మానసిక ప్రశాంతత పొందుతారు. శంఖ పుష్పాలు, బిల్వపత్రాలు రెండూ కలిపి లక్షకు తక్కువ కాకుండా పూజిస్తే జైలులో ఉన్నవాళ్ళు బయటికి వస్తారు. అప్పుడే కోసిన ఒడిలిపోని తాజా పుష్పాలతో పూజిస్తే మంచి విద్యా వాక్చాతుర్యము లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే మంచి వాక్శుద్ధి కలుగుతుంది. తేనెతో అభిషేకిస్తే పాటలు బాగా పాడగలుగుతారు. శత్రువులు తొలగిపోయి మిత్రులుగా మారాలి అంటే లక్ష శంఖపూలు బిల్వపత్రాలతో పూజించాలి. కీర్తి కావాలనుకున్నవారు సహస్ర తులసి దళాలతో అర్చన చేయాలి. శివుడి యొక్క రూపాన్ని చూడాలని కోరుకున్న వాళ్ళు క్రమం తప్పకుండా పదకొండు రోజులు తులసి దళము బిల్వ పత్రాలతో ఒకదాని తరువాత ఒకటి వేసి ఇలా శివుడి సహస్రనామాలు చదువుతూ పూజ చేస్తే తప్పక శివదర్శనం కలుగుతుంది అని శివపురాణం చెబుతుంది. పదకొండు రోజులు బిల్వపత్రాలు దొరకలేని పక్షంలో ఒక్కసారి వాడిన బిల్వపత్రాన్ని కడిగి ఆరబెట్టి లేదా బిల్వపత్రాలపై నీటిని చల్లి పదిహేను రోజులు దాకా ఉపయోగించవచ్చు. ఐదు లక్షల పర్యాయాలు మృత్యుంజయ మంత్రం జపిస్తే శివుడిలో ఐక్యమవుతారు. దర్భలు ఎన్నో కొన్ని పుచ్చుకొని శివనామాలతో అర్చన చేస్తే ముక్తి మోక్షం లభిస్తుంది. గరికలతో పూజిస్తే ఆయుష్ పెరుగుతుంది. ఉమ్మెత్త పూలతో పదిహేను రోజులు పూజిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. అవిస పూలతో పూజిస్తే కీర్తి పెరుగుతుంది. జిల్లేడు పూలతో, ఎర్ర కలువ పూలతో పూజిస్తే బలవంతులు అవుతారు. ఎర్ర గులాబీలతో పూజిస్తే శత్రువు నశిస్తాడు. ఎర్రగన్నేరు పూలతో పూజిస్తే రోగాలు తొలగుతాయి. జాజి పూలతో పూజిస్తే వాహనం లభిస్తుంది. జమ్మి పత్రితో, జమ్మి ఆకులతో పూజిస్తే మోక్షం పొందుతాడు. మల్లె పూలతో పూజిస్తే మంచి భార్య లభిస్తుంది. మల్లె మొగ్గలతో పూజిస్తే మాట వినే మంచి భర్త వస్తాడు.
లక్ష బిల్వార్చన కార్తీక మాసంలో చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. నల్ల ఆవాల పువ్వులతో పూజిస్తే శత్రుపీడ వదులుతుంది. శివుడికి ఇష్టం లేని పువ్వు అంటూ ఏదీ లేదు, రెండు తప్ప. సంపంగి, మొగలి పువ్వు శివుడికి ఇష్టం లేని పువ్వులు. వీటిని శివలింగ పూజకు వినియోగించరాదు. భయంకర శత్రుపీడ నుంచి విముక్తి కోసము ఎనిమిది కేజీల నల్ల ఆవాలతో పూజించాలి. శివలింగం పైన తెల్లని వస్త్రం పరిచి ఆ వస్త్రం మీద ఆవాలు వేయాలి. డైరెక్ట్గా శివలింగంపై నల్ల ఆవాలు వేయరాదు. తెల్ల ఆవాలతో పూజిస్తే శత్రువులు మిత్రులుగా అవుతారు. భార్యాభర్తలు, బంధుమిత్రుల మధ్య తగాదాలు తొలగిపోవడానికి కంది పువ్వుల దళాలతో పూజించాలి. జ్ఞాపక శక్తి తొలగకుండా ఉండడానికి పంచదార కలిపిన పాలతో పూజించాలి. ముడి నువ్వుల నూనెతో అభిషేకిస్తే ఇంట్లో గందరగోళం పోతుంది. సంపంగి నూనెతో పూజిస్తే భోగాలు కలుగుతాయి. ఆవాల నూనెతో అభిషేకిస్తే మోకాళ్ల నొప్పులు పోతాయి. దీర్ఘకాలిక రోగాలు పోవాలంటే పదకొండు సోమవారాలు వరుసగా తేనెతో అభిషేకించాలి. చెరకు రసంతో అభిషేకిస్తే ఆనందంగా ఉంటారు. గంగాజలంతో అభిషేకిస్తే ముక్తి లభిస్తుంది. ఇరవై నాలుగు నిమిషాలు కేవలం శివుణ్ణే చూస్తూ ధ్యానిస్తే మోక్షం లభిస్తుంది. ఇవేమీ కాకుండా భక్తితో మీకున్న వాటితో పూజిస్తే అన్నీ శుభాలే.